అది ముంబైలోని లాల్బాగ్ ప్రాంతం. రింపుల్ అనే యువతి తన తల్లి వీణతో కలిసి తమ ఇంట్లో నివసిస్తూ ఉంది. వీరికి శాండ్విచ్ వ్యాపారం ఉంది. రింపుల్ వయసు ఇరవై నాలుగేళ్లు, ఆమె తల్లి వీణ వయసు యాభై ఐదేళ్లు. తండ్రి చాలా ఏళ్ల క్రితమే చనిపోయాడు. వీరి జీవితంలో పెద్దగా కష్టాలేమీ లేవు, అలానే ఎక్కువ డబ్బులు కూడా లేవు. శాండ్విచ్లు చేసి తల్లి ఇస్తే వీణ అమ్మేది. జీవితం అలా గడుస్తుందంతే. ఇల్లు కూడా అద్దెకు ఉండేదే. కానీ వీణకు తన అరవై ఏళ్ల అన్న సాయంగా ఉండేవాడు. వీణ భర్త చనిపోయిన దగ్గర నుంచి ఆర్థికంగా కూడా సాయం చేసి వారికి తోడుగా ఉంటున్నాడు. ఇక వీణ చాలా తెలివైన అమ్మాయి, డిగ్రీ వరకు చదువుకుంది. ఆమె అందంగా కూడా ఉండడంతో తన కొడుకుకి ఇచ్చి పెళ్లి చేస్తే చెల్లెలి కష్టాలు తీరుతాయనుకున్నాడు. ఆ దిశగా చర్యలు కూడా జరిగాయి. రింపుల్ సైతం తన బావను పెళ్లి చేసుకునేందుకు ఒప్పుకుంది. ఇద్దరికి పెళ్లి నిశ్చయమైంది. ఎంగేజ్మెంట్ చేసి వారి పెళ్లికి కూడా ఏర్పాట్లు చేయాలనుకున్నారు వీణ సోదరుడు. ఎందుకంటే వీణకు పెద్దగా ఆస్తులేమీ లేవు, త్వరగా సెటిల్ అవ్వాలనేది వీరిద్దరి ఆశ. పైగా ఆమెకు అనారోగ్యం కూడా. ఇలా లైఫ్ సాగుతూ ఉంది. రింపుల్ ఆమె బావ సినిమాలకు షికార్లకు తిరిగేవారు. కాబోయే భార్యాభర్తలన్న ఉద్దేశంతో ఇద్దరు ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. అయితే గత మూడు నెలల నుంచి రింపుల్ తీరు మారిపోయింది. తన బావతో సరిగ్గా మాట్లాడటం లేదు, బయటకు రమ్మంటే రావడం లేదు. అమ్మకు కాస్త జ్వరంగా ఉంది, ఇంట్లోనే ఉండాల్సి వస్తోంది. అమ్మ అలా మంచంపై ఉంటే నీతో నేను షికార్లకు రాలేను, మనం కొన్ని రోజులాగి పెళ్లి చేసుకుందామని చెప్పింది. అతను కూడా సరేనన్నాడు. కానీ తనకు డబ్బులు కావాలని అప్పుడప్పుడు అడిగేది రింపుల్. ఆమె బావ తెచ్చి ఇచ్చేవాడు. కానీ బావని ఏ రోజు కూడా ఇంట్లోకి రానిచ్చేది కాదు. ఆమెనే బయటకు వచ్చి తీసుకుని వెంటనే లోనికి వెళ్ళిపోయేది. ఇలా రెండు మూడు సార్లు జరుగుతూ వచ్చింది. సరిగ్గా మార్చి పదమూడున తనకు పదివేలు కావాలని తన బావకు ఫోన్ చేసింది రింపుల్. అతను తాను తెచ్చిస్తానులే అన్నాడు. అంతేకాదు, నీకు మంచి తెలివి ఉంది, శాండ్విచ్ బిజినెస్తో డబ్బులు సరిపోవు, నీకు హిందీ ఇంగ్లీష్ వచ్చు కాబట్టి మంచి జాబ్ ఇప్పిస్తాను, నెలకు ముప్పై వేలు మినిమం వస్తాయి, పెళ్ళయ్యే వరకు మాత్రమే జాబ్ చేయి, ఆ తర్వాత నేను చూసుకుంటానని సలహా కూడా ఇచ్చాడు. అందుకు ఆమె కూడా సరేనంది. ఆ తర్వాత మార్చి పదమూడున ఉదయం తొమ్మిదిన్నరకు రింపుల్ బాబా ఆమె ఇంటికి వచ్చాడు. కానీ రింపుల్ బయటకు మాత్రం రావడం లేదు. లోపలి నుంచే చేయి పెట్టి డబ్బు తీసుకుంది. అత్తమ్మను చూస్తానని లోనికి రాబోయాడు. కానీ ఆమె రానివ్వలేదు. నేను స్నానం చేస్తున్నానని చెప్పింది. దీంతో నేను వెయిట్ చేస్తాను, బట్టలు మార్చుకుని రమ్మని కోరాడు. కానీ డోర్ వేసుకున్న రింపుల్ తలుపు తీయలేదు. ఫోన్ చేసినా రిప్లై ఇవ్వలేదు. దీంతో ఏదో అనుమానం అనిపించింది. తన తండ్రికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అత్తమ్మను చూడనివ్వలేదు, ఇంట్లో చప్పుడు లేదు, మూడు నెలలుగా నేను కూడా చూడలేదన్నాడు. నాకు ఆఫీస్ టైం అవుతుందని వెళ్ళిపోయాడు. ఆ వెంటనే వీణ సోదరుడు ఇంటికి వచ్చి తలుపు కొట్టాడు. కానీ రింపుల్ అప్పటికి కూడా డోర్ తీయలేదు. చాలాసేపటి తర్వాత అతను కోప్పడడంతో అప్పుడు తలుపు తీసింది. మీ మమ్మీ ఎక్కడికి వెళ్ళిందని అడిగాడు. బంధువుల పెళ్లికని వెళ్ళి తిరిగి రాలేదని చెప్పింది. నాకు తెలియకుండా బంధువులు ఎవరని అడిగాడు రింపుల్ మామయ్య. ఆమె మాత్రం కోపంగా సరిగ్గా సమాధానం కూడా ఇవ్వలేదు. ఇంట్లో ఏదో దుర్గంధం వస్తోంది. లోపల బెడ్రూమ్లో అంతా రక్తపు మరకలు, రూమ్ కూడా అశుభ్రంగా ఉంది. వాస్తవానికి అతని సోదరి వీణ ఇంటిని అద్దంలా ఉంచుకుంటుంది. ఏమైంది అని గట్టిగా నిలదీస్తే రింపుల్ తలుపులు వేసుకుని తనకు హోటల్ తెరిచే సమయమైందని వెళ్లిపోయింది. ఆ తర్వాత డైరెక్ట్గా వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తమ యాభై ఐదేళ్ల సోదరి కనిపించడం లేదు, ఆమె కూతురు రింపుల్ సరిగ్గా సమాధానం ఇవ్వలేదు, దయచేసి వెతికి పెట్టమని ఫిర్యాదు రాసిచ్చాడు.
వెంటనే పోలీసులు సిబ్బందితో వచ్చారు. రింపుల్కు కాల్ చేసి ఇంటికి పిలిపించారు. ఇంట్లో తలుపు తీయగానే ఒక్కసారిగా భరించలేని వాసన రావడంతో పోలీసులు ముక్కులు మూసుకొని బయటకు వచ్చారు. మొత్తం కిటికీలు తెరిపించి వెతికారు. బెడ్రూమ్లోని బెడ్ కింద ఒక పెద్ద మూట కనిపించింది. అందులో వృద్ధురాలి శరీర భాగాలు ముక్కలు చేసి ఉన్నాయి. వాటిపై భరించలేని స్ప్రేలు కొట్టినట్లు కనిపించింది. అంతేకాదు, హాల్లోని ఒక గోనె సంచిలో రెండు వందల స్ప్రే బాటిల్స్ ఉన్నాయి. దీంతో రింపుల్ని విచారించగా, నా తల్లి చనిపోయింది, రాత్రి సమయంలో కామన్ టాయిలెట్కి వెళుతూ హోటల్ దగ్గర జారిపడింది, గాయం కావడంతో మా హోటల్లో పనిచేసే కుర్రాడి సాయంతో ఇంటికి తీసుకొచ్చాను. ఆ రోజు తలకు కట్టు కట్టాను, హాస్పిటల్కి తీసుకెళ్తాను అంటే వద్దని చెప్పింది నా తల్లి అని చెప్పుకొచ్చింది. కానీ తెల్లారేసరికి చనిపోయింది. అంత్యక్రియలు చేయటం ఎందుకులే అనిపించింది. ఆ తర్వాత ఓ టీవీ షో చూశాను. మార్బుల్ కట్టర్ తెచ్చి ముక్కలు చేశాను. స్మెల్ రాకుండా స్ప్రే కొట్టేదాన్ని. కొన్ని శరీర భాగాలను బయట పడేశాను అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడ షాకింగ్ వాతావరణం నెలకొంది. తనకెంతో ఇష్టమైన తన సోదరిని చివరి చూపు కూడా చూడనివ్వలేదని వీణ అన్న కన్నీరు మున్నీరయ్యాడు. తనకు చెబితే బ్రతికించుకునేవాడనన్నాడు. అయితే పోలీసులు రింపుల్ మాటలు నమ్మలేదు. ఆమె కాల్ డేటాను పరిశీలించడంతో పాటు హోటల్లో పనిచేసే కుర్రాడిని పిలిపించారు. అప్పటికే అతను యూపీలోని సొంత గ్రామానికి వెళ్లిపోయాడు. పోలీసులు పిలవడంతో కాలాచౌకీ పోలీస్ స్టేషన్కు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాడు. కేవలం వీణా మేడం కింద పడితే తాను వారింటికి తీసుకెళ్లి పడుకోబెట్టి వచ్చానని చెప్పాడు. కానీ ఇక్కడే పోలీసులకు షాకింగ్ న్యూస్ తెలిసింది. ఆ కుర్రాడితో తరచూ రింపుల్ మాట్లాడుతోంది. అతను కూడా కాల్ చేస్తున్నాడు. ఇరవై ఏళ్ల ఆ కుర్రాడితో రింపుల్కి ఏమైనా ఎఫ్ఐఆర్ ఉందా అని వారి అనుమానం. ఎందుకంటే వారి చాటింగ్లో రొమాంటిక్ పదాలున్నాయి. ఇక మూడు నెలల క్రితం తల్లి చనిపోతే మృతదేహంతోనే కాలం గడుపుతోంది రింపుల్. తల్లి చనిపోయినా బాధ లేకుండా, పక్కింటి వారికి అనుమానం రాకుండా మార్బుల్ కట్టర్తో రోజుకో పార్ట్ కట్ చేసి రక్తాన్ని శుభ్రం చేస్తూ ఒక్కో పార్ట్ని బయటపడేస్తూ ఉంది. అలా చివరకు కాళ్ళు చేతులు మాత్రమే మిగిలాయి. తల మధ్య భాగం అప్పటికే ముక్కలు చేసి కవర్లలో చుట్టి బయట మురికి కాలువలో విసిరేసిందట. దీంతో రింపుల్ మానసిక స్థితిపై పోలీసులు అనుమానం వ్యక్తం చేసి ట్రీట్మెంట్ చేయించారు. కానీ రింపుల్ మానసికంగా దృఢంగానే ఉంది. కావాలనే చేసిందని నిపుణులు తేల్చారు. మీ బావకు చెబితే సమస్య తీరేది కదా అంటే మరో ట్విస్ట్ ఇచ్చింది రింపుల్. నాకు అతడిని పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు, అసలు నాకు పెళ్ళే వద్దు, నా జీవితం నేను హాయిగా బ్రతకాలనుకున్నాను. మా అమ్మ మా మామయ్య వల్ల వారి భయానికి ఒప్పుకున్నాను. నా తల్లి చనిపోయింది, నేను ఏ తప్పు చేయలేదు, చంపలేదు. కావాలంటే హోటల్లో పనిచేసే కుర్రాడిని అడగమని పోలీసులను కోరింది. ఆ కుర్రాడి స్టేట్మెంట్ నీట్గా ఉంది. సీసీ కెమెరాలను పరిశీలించగా మూడు నెలల క్రితం రాత్రి సమయంలో ఆటోలో వృద్ధురాలిని రింపుల్ ఆ కుర్రాడు తీసుకెళ్తూ కనిపించారు. తలకు కట్టివేసి ఉంది. కానీ మూడు నెలల శవంతో ఎందుకు రింపుల్ జాగారం చేసింది? అంత్యక్రియలు చేస్తే సరిపోయేది కదా అంటే ఆమె దగ్గర నుంచి సమాధానం లేదు. కానీ ఇరవై నాలుగేళ్ల రింపుల్పై హత్య కుట్ర కేసు పెట్టి జైలుకు పంపారు పోలీసులు. ఆమె మాత్రం నేను చంపలేదు, నా తల్లిని చంపాల్సిన అవసరం లేదని వాదిస్తూ ఉంది. అయితే ఇక్కడే మరో కోణం ఉంది. రింపుల్ హోటల్లో పనిచేసే కుర్రాడితో అభ్యంతరకరమైన స్థితిలో ఉంటే తల్లి చూసి కోప్పడి ఉండొచ్చు. వారి రిలేషన్పై కోప్పడడం వల్ల రింపుల్ చంపి ఉంటుందని పోలీసుల అనుమానం. లేదంటే మూడు నెలల క్రితం తల్లి చనిపోయిన తర్వాత హోటల్ మూసేసింది రింపుల్. మృతదేహంతో ఇంట్లోనే ఉంది. కావాల్సిన డబ్బునేమో తన బావని అడిగి కాలం వెళ్లదీసింది. మొత్తం క్లియర్ అయిన తర్వాత ఆ కుర్రాడిని పిలిపించుకొని హోటల్ తెరవాలనుకుందని పోలీసుల అనుమానం. అలా ఒంటరిగా బ్రతుకుతున్న తల్లి కూతుళ్ల జీవితం విషాదంగా ముగిసింది. కానీ వీణకు ఏమైందనేది మాత్రం ఎవరికీ తెలియదు. ఒక రింపుల్కి ఆ కుర్రాడికి తప్ప నిజం ఎవ్వరికీ తెలియదు. వాళ్ళు మాత్రం జారిపడి వీణ చనిపోయిందని పోలీసులకు చెబుతూ ఉన్నారు. మరి ఏం జరిగింది? మీ అనుమానం తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి.